అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ అమ్మ వాగ్దానం ఒక్కసారి విను, అర్థం చేసుకొని విను. ఎందుకో తెలుసా? గెలుపు విజయం నీ సొంతమయ్యే రోజు వచ్చేసింది. ఇక ఆనందంగా విను తల్లి అని చెప్పి అమ్మ మనకు మంచి వాగ్దానం అందిస్తున్నారండి. అమ్మ వాగ్దానం ఈరోజు నీకు ఆశ కల్పించటానికో లేదా నిన్ను ఆశపెట్టి ఊరించటానికో ఈ తల్లి రాలేదు. కొన్ని అవసరమైన ఆలోచనలు ఇవ్వడానికే వచ్చాను. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి ఈ అమ్మ ఆశీర్వాదం నీకు చాలా అవసరం. నా ఆశీర్వాదానికి బదులు కొన్ని ఆలోచనలు నీకు అవసరమవుతున్నాయి. ఒక అమ్మగా నీ మేలు కోరే ఈ వారాహి కొన్ని మాటలు చెప్పడానికే ఈరోజు నా ఆశీర్వాదంతో నీ ముందు ఉంచాను. ఇప్పుడు నువ్వు వినబోతున్న ఈ సాయి వాగ్దానం నీకైనది మాత్రమే, నీకోసం మాత్రమే. ఎక్కడున్నా సరే ఈ అమ్మ మాట నువ్వు మనసు పెట్టి విను. ఈ అమ్మ మాట నీ కంట పడింది అంటేనే నువ్వు అదృష్టవంతురాలివి బిడ్డ. ఎవరు ఏంటి అని వివరంగా చెప్పట్లేదు, కానీ ఈ అమ్మ మాటలు పూర్తిగా విన్నావంటే నీకే పూర్తిగా అర్థమవుతుంది. సరే, ఈ క్షణం నుంచి నువ్వు ఎవ్వరి దగ్గర కూడా తగ్గవద్దు. తగ్గావు అంటే నిన్ను అలాగే చుట్టేస్తారు. నీకు ద్రోహం చేసేవారికి ఈ లోకం సాయం చేస్తుంది. నువ్వు వెళ్ళే దారి సరైనదే. నువ్వు వెళ్ళే దారిని చూసి ఇతరులు బెదిరిపోతారు కాబట్టే నిన్ను చూసి అసూయపడుతున్నారు. నువ్వు ఏం చేసినా తప్పే అన్నట్లు నీ వెనుక మాట్లాడుతూ ఉన్నారు. కొన్నిసార్లు ఆ మాటలు నీ యొక్క చెవికి విన్నా చాలా బాగా బాధ ఇస్తుంది. కానీ నువ్వు అంత పెద్ద తప్పు ఏమీ చేయలేదు. వాళ్ళు అన్న మాటలకి బాధపడేంత తప్పు అస్సలు చేయలేదు. వాళ్ళ మీద అరిచి అరిచి నీరసపడినా నీ వెనకాల మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అలాగే మాట్లాడుతూ ఉండని వారి ముందు నువ్వు గంభీరంగానే ఉండు, ధైర్యంగానే ఉండు. ఇప్పుడు దేనికోసమైతే నువ్వు పోరాడుతూ ఆరాటపడుతూ కష్టపడుతున్నావో ఆ లక్ష్యం నీ వెనకాలే ఉంటుంది. నువ్వు కూడా ఆ లక్ష్యాన్ని సాధించటానికి ప్రయత్నాలు వెనకే ఉండు. మిగతావన్నీ చిన్న చిన్నవిగా ఉండేలా అనుకో. అలా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీకు ఎంత పెద్ద సమస్య ఎదురైనా అవి చాలా చిన్నవిగానే ఉంటాయి. నువ్వు ఎదుగుతావు. ఇలాగే ఉండవమ్మా, తప్పకుండా మంచి స్థాయికి వెళ్తావు. నీ జీవితం తప్పకుండా ఎదుగుదల అంటుంది.
గొంతు మీదకొచ్చిన మనోధైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని మాత్రం వదులుకోవద్దు. ఈ వారాహి భక్తులకు ఆ ఆత్మాభిమానం, ధైర్యమే ముఖ్యమైన ఆయుధాలు. వాటిని ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు తక్కువ చేసుకోవద్దు. వాటిని తక్కువ చేసుకున్నావే అనుకో, ఓడిపోయినట్లే. కాబట్టి ఏది కూడా అప్పుడు సాధించలేవు. ధైర్యాన్ని వీడకు. అలాగే అన్నిటినీ ఎప్పుడూ ఆశించవద్దు. ఎందువల్ల తెలుసా? కొన్ని నీవుంటాయి, కొన్ని నీవి కాని ఉంటాయి. కాబట్టి నీదైన దాన్ని మాత్రమే ఆశపడాలి. నీదైనది మాత్రమే నీ దగ్గరకు వస్తుంది. అలాగే ఎప్పుడు కూడా అనవసరంగా ఎక్కువ ఆలోచించవద్దు. నీ సంపద ఇతరుల ఆపద, వారికి అవసరం నీ ఓటమి కాదు, నీ ముఖంలో ఏడుపు. కాబట్టి నువ్వు ఏడ్చావు అంటే వాళ్ళు సంతోషపడతారు. అలాగా వాళ్ళ ముందు గంభీరంగా ఉంటే వాళ్ళే బెదిరిపోతాడు. కాబట్టి అమ్మ చెబుతున్నాను కదా, ఎప్పుడు ఏడవ్వద్దు. నువ్వు మనసు కలిగి ఏడిస్తే అవి చూసి నవ్వుతారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవ్వరూ ఉండరు. వారికి సమాధానం ఏంటి అంటే నీ ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు మాత్రమే ఉండాలి. చిరునవ్వే వాళ్ళకి సమాధానం అవుతుంది. నువ్వు కన్నీరు పెట్టావో వాళ్ళు ఏమీ కరిగిపోరమ్మా. మనసులోనే చప్పట్లు కొట్టుకి నవ్వుకొని సంతోషపడతారు. కాబట్టి వాళ్ళ పక్కన పెట్టేసి అతిశయం జరుగుతుంది అని నువ్వు నమ్ముతున్నావు కదా, ఈ అమ్మ కూడా నీకు చెబుతున్నాను, ఖచ్చితంగా నీ జీవితంలో అతిశయం జరుగుతుంది అని గుర్తించు. అలాగే నమ్ము. ఎలాంటి అద్భుతమైనా సరే తానుగా జరగదు. దానికి నువ్వే ముందడుగు వేయాలి. నువ్వే అలాంటి సందర్భాలు సృష్టించుకోవాలి. వెళ్ళే దారిలో గంభీరంగా నడువు. జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి. అన్నీ నాకు సాధకంగా జరగాలి అని మాత్రమే నమ్ము. ఎన్ని కష్టాలిచ్చినా నా తల్లి, నా వారాహి తల్లి నాకు అండగా ఉంటుంది. అమ్మ నన్ను ఖచ్చితంగా కాపాడుతుంది. ఎలాంటి ముళ్ళ దారులు ఉన్నా, అలాగే ఎత్తు పల్లాలు ఉన్నా వాటిలో నుంచి నన్ను భద్రంగా నా తల్లి తీసుకువెళ్తుంది. నన్ను నడిపించే ధైర్యాన్ని నాకు నూరు పోస్తుంది అనే ఒక అమ్మ మీద నమ్మకంతో ఉండు. అయిన వారే కదా, అందరూ నా వారే కదా అని పరిగెత్తుకొని వెళ్ళకు. ఎందుకంటే నిన్ను తక్కువగా చూసేది మొదట వాళ్ళుగానే ఉంటారు. నువ్వు ఎవరినైతే నమ్ముకున్నావో వారే నిన్ను లోకుగా చూస్తారు. కాబట్టి నీ కష్టాన్ని బయట అనేది అస్సలు చూపించకు. చీకటి దారిని అలవాటు చేసుకో. ఒంటరిగా మాత్రమే అని అనుకోకుండా కొద్దిగా నడిచి చూడు. ఒంటరే అని నువ్వు వెనుకంజ వేశావో ఇక ముందుకెళ్ళలేవమ్మా. నాకు ఎవ్వరు లేరు అని మాత్రం అనుకోవద్దు. ఒంటరితనం కొద్దిగా ఒక సుఖమైనది. ఒంటరితనం ఎవరి కోసం కాచుకొని కూర్చోవక్కర్లేదు. ఒంటరితనం ఒక రకమైన స్వతంత్రమైనది. నీకు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఇతరులకు నచ్చుతుందా లేదా అనే ఒక అనుమానం లేకుండా నువ్వే రాణిలా, నువ్వే రాజాలాగా ఉండవచ్చు. నీకు తోడుగా ఎవ్వరూ లేరనే బాధ కూడా వద్దు. ఆ బాధ కూడా ఉండదు తల్లి. ఒంటరితనంలో నీకు ఎలాంటి తోడు అవసరం లేదు. ఈ యొక్క శక్తి స్వరూపిణి అయిన ఈ వారాహి తల్లే ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ఎలాంటి తోడు వద్దమ్మా, ఒంటరిగా పోరాడు. విజయం వైపు నీ వైపు పరిగెడుతుంది. గెలుపు నీ దగ్గరికి వస్తుంది. గెలుపుని ఎవరితోనూ పంచుకోని అవసరం లేదు. గెలుపు నీకైనది తల్లి, నీకు మాత్రమే సొంతమైనది. కాబట్టి రాజగంభీరంగా రాజ జీవితాన్ని గడుపుతావు కదా, అప్పుడు నీ యొక్క ధైర్యానికి అదే ప్రతీక. అందువల్లనే నీకు తోడు అవసరం లేదు అని అమ్మ చెబుతున్నాను. కొన్ని చిక్కులు, కొన్ని సమస్యలు, కొందరు సరిచేసే కొంతమంది కుతంత్రాలు అవన్నిటినీ కూడా ఈ యొక్క వారాహి యొక్క శక్తితో, మహిమతో, అమ్మ భక్తితో నువ్వు తప్పకుండా జయిస్తావు. ఆ సత్తా నీకు ఉంది. నువ్వు గెలిచేందుకు ఉన్న దారిలోనే వెళ్తూ ఉన్నావు. నీకు కళ్ళకు కనిపించేంత దూరంలోనే ఆ గెలుపు ఉంది. నువ్వు కావాలనుకున్నది సాధించే దగ్గరలోనే వచ్చేసావు. అతి త్వరలో నీ దగ్గర చేరి నీకు అందుతుంది. ఇక ఎవ్వరికీ భయపడనవసరం లేదు. ఇక్కడ భయపడటానికి, వెనక్కి తగ్గటానికి ఏమీ లేదు. నీ శక్తి నీకు తెలియదు బిడ్డ. అది తెలుసుకున్నప్పుడు నువ్వు ద్వేషించిన వారు నీ బలాన్ని చూసి కన్నీరు పెడతారు. ఎందరు అడ్డుపడ్డా సరే నీకైన జయం, గెలుపు నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను నా పిడికిడితో ఈ వారాహి తల్లిని గెలుపుని అలాగే పట్టుకొని ఉన్నాను, వచ్చి అందుకో. కాబట్టి ఏం చేస్తే గెలుస్తావన్నది నీకే వదిలేస్తున్నాను. దానికి బదులు ఏం చేసినా గెలుస్తానని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు కోరింది నీకు తప్పకుండా దక్కుతుంది. నమ్మకం అనేది వదలవద్దు. నీ యొక్క ఆఖరి ఊపి వరకు, ఆఖరి నిమిషం వరకు శ్రమిస్తూ ఉండు, కష్టపడుతూ ఉండు. కష్టానికి ప్రతిఫలం ఇవ్వకుండా నేను ఎప్పుడూ ఉండను. నీది సరైన గెలుపు అని నీకు తెలుసు కదా. నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా నువ్వు కష్టపడుతున్నప్పుడు నీకు తప్పకుండా మంచి విజయమే ప్రాప్తిస్తుంది. ఈ అమ్మ తోడుంది కదా, ఎలాంటి దుష్ట శక్తులు నిన్ను ఆవహించకుండా కాపాడుతాను. ఈ తల్లి వాగ్దానం నీకు కోటి ఏనుగుల బలం తల్లి. తప్పకుండా ఆ బలంతోనే ముందుకు వెళ్ళు, అంతా మంచే జరుగుతుంది. ఈ అమ్మే నీకు తోడుండగా, ఈ అమ్మ శక్తే నీకు క రక్షణ కవచంలా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.